యావత్ దేశం చర్చించుకుంటున్న ఏకైక అంశం తిరుపతి లడ్డు. భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా హిందుత్వాన్ని కాలరాసేలాగా కొందరు ఉద్దేశపూర్వకంగా చేసిన ఘాతుకాన్ని దేశ ప్రజలైతే తట్టుకోలేకపోతున్నారు. ఎంతో మంది ప్రముఖులు, పలు రాజకీయ పార్టీలు, హిందూ సంస్థలు ఈ దుశ్చర్యపై గలమెత్తుతున్నారు. ఏపీ ప్రభుత్వం సైతం లడ్డూ ప్రసాదం నాణ్యత విషయంలో, కలుషితమైనటువంటి నెయ్యి వినియోగం విషయంలో జరిగినటువంటి అవకతవకలపై విచారణని వేగవంతం చేసింది. ఐదేళ్ల జగన్ పాలనలో హిందూ ఆచారాలపై అనేక మార్లు దాడులు జరిగాయి. అంతర్వేది రథం కాల్చివేత మొదలు తాజాగా వెలువడిన లడ్డూ ప్రసాదం వరకు ఇలా ఎన్నో విషయాల్లో హిందూ ఆచారాలను గత పాలకులు మంటగలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందుత్వం, హిందువుల ఆచారాలపై దాడి గత ఐదేళ్లలో తారాస్థాయికి చేరింది. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుపతి లడ్డూను సైతం కలుషితం చేసే స్థాయికి వెళ్ళిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. హిందువులన్నా హిందూ ఆచారాలన్నా వైసీపీ వాళ్ళకి ఎందుకంత చులకన భావం అనేది. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం కూలిపోవాలని ఏపీకి అతీతంగా సగటు హిందూ కోరుకున్నాడు. వైసీపీ ప్రభుత్వం పడిపోవడంతో హిందువులకు చిన్న ఆశ అయితే రేకెత్తింది. హిందువులపై దాడులు ఇకనైనా ఆగిపోతాయని, ఇందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్పై హిందువుల్లో మరిన్ని ఆశలు చిగురించాయి. ఎస్, pawan kalyan ఏపీలో హిందువులకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు చూస్తున్నారు? దీని గురించి మనం మాట్లాడుకుందాం. హిందూ ఆచారాలను రక్షించే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఏపీ ప్రజలు నిజంగా కోరుకుంటున్నారా? ఐదేళ్ల వైసీపీ పాలనలో హిందుత్వాన్ని నాశనం చేయాలనుకున్న వైసీపీ నేతల పనిపడతాడా? ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ kalyan ముందున్న లక్ష్యాలేంటి? pawan kalyan హిందువులకి ఇచ్చే భరోసా ఏంటి? కేరళ తర్వాత అత్యధికంగా హిందువులు క్రిస్టియానిటీలోకి వెళ్తున్న రాష్ట్రాల్లో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉంటాయి. వీటికి స్థానికంగా ఉన్న ప్రభుత్వాలు సైతం ప్రోత్సహిస్తున్నాయి. గత ఐదేళ్లలో ఏపీలో ఇది తారాస్థాయికి చేరిపోయింది. హిందువులపై దాడి జరిగినా ప్రభుత్వం నుంచి సరైన స్పందన ఉండేది కాదు. హిందూ ఆచారాలపై దాడులు చేస్తున్నా వారిని పట్టుకున్న దాఖలాలు సైతం లేవు. గత ఎన్నికల్లో వైసీపీ చేసిన అరాచకాలను తిప్పికొట్టడమే కాకుండా హిందుత్వ అస్త్రాన్ని pawan kalyan భుజాన వేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవాలయాలు, విగ్రహాలపై జరిగినటువంటి దాడులు, ఆలయాలలో జరుగుతున్నటువంటి దొంగతనాలు, ఆలయాల సొమ్ముని వైసీపీ కాజేస్తూ ఉండడం వంటి అంశాల గురించి ఆయన మాట్లాడారు. విజయనగరం జిల్లాలో రామతీర్థాల సంఘటన, అలాగే అంతర్వేది స్వామివారి రథం దగ్ధం ఘటన, బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారి రథం పైన అమర్చిన వెండి సింహాల బొమ్మ, ఈ దొంగతనాల గురించి ప్రస్తావిస్తూ జగన్ పాలనని ఆయన తప్పుపట్టారు కూడా. ఉభయ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంలో పిఠాపురంలోని హిందూ దేవాలయాలు, విగ్రహాలపై దాడులు, అంతర్వేది, బెజవాడ కనకదుర్గమ్మ, తిరుమల ఆలయాల్లో జరిగినటువంటి సంఘటనల గురించి ప్రస్తావిస్తూ జగన్ పాలనలో దేవుళ్ళకి సైతం రక్షణ లేకుండా పోయిందని, ప్రజలని సహజ వనరుల్నే కాకుండా దేవుళ్ళని సైతం జగన్ ప్రభుత్వం దోచుకుంటోందని pawan kalyan విమర్శించారు. మసీదులు, చర్చిలతో సహా ఇతర మతాల ప్రార్థనా స్థలాలు ప్రభుత్వ అధీనంలో లేని విషయాన్ని సైతం pawan kalyan ప్రస్తావించారు. భారత్ లౌకిక దేశమైతే చర్చిలు, మసీదులపై ప్రభుత్వాలకు ఎందుకు నియంత్రణ ఉండదు అని కూడా ఆయన ప్రశ్నించాడు.
దీంతో ఏపీలో హిందువుల పక్షాన గొంతుకగా pawan kalyan నిలుస్తున్నాడా అని అక్కడి ప్రజల్లో విశ్వాసం కూడా ఏర్పడింది. అయితే హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం జనసేన అధినేత pawan kalyan గతంలో పలుమార్లు స్వరం పెంచారు. ఏపీలోని విజయనగరం జిల్లా రామతీర్థం వద్ద నాలుగు వందల ఏళ్ల నాటి శ్రీరామ విగ్రహం శిరస్సును ఆలయ ట్యాంకులో విసిరిన విషయాన్ని తన గళాన్ని మరింత పెంచాయి. ట్వంటీ ట్వంటీలో డిసెంబర్లో రాష్ట్రంలోని హిందూ దేవాలయాలపై జరిగినటువంటి దాడులపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ హిందువులపై హిందుత్వంపై దాడులు ప్లాన్ చేసినవేనని అన్నారు. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీలో హిందూ దేవాలయాలపై దాడులు, ఆలయ రథాన్ని తగలబెట్టడాన్ని నిరసిస్తూ పదకొండు గంటల సుదీర్ఘ నిరాహార దీక్ష కూర్చున్నారు. తూర్పుగోదావరి జిల్లా అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథాన్ని దగ్ధం చేసిన ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, హిందూ ధర్మ పరిరక్షణకి పాటుపడాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా pawan kalyan నిల్చోనున్నారు. వైఎస్ జగన్ పై కౌంటర్ వేయాలన్నా, రథం దగ్ధం ఘటనను లైట్గా తీసుకుంటామని చెప్పిన క్రిస్టియానిటీకి మద్దతుదారుడైన జగన్ వ్యాఖ్యలపై, అంతర్వేది ఘటనపై సీబీఐ విచారణకు pawan kalyan ఆనాడే పిలుపునిచ్చారు. ధర్మాన్ని, సంస్కృతిని కాపాడాలని ప్రజల్ని కూడా కోరాడు. ఇందుకోసం వెలుగులు నింపమన్నాడు కూడా. ఇది కరోనా వైరస్ కి బలమైన సందేశాన్ని పంపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ దీపాలు వెలిగించమని కోరటం లాంటిదని కూడా అన్నాడు. ఇందుకోసం ప్రతి ఒక్కరు కూడా దీపాలు వెలిగించి హిందూ సంస్కృతిపై ప్రేమను ప్రదర్శించాలని pawan kalyan నాడు ట్విట్టర్ వేదికగా కూడా కోరాడు. నాటి pawan kalyan ఈ చర్యలు మార్క్సిస్ట్ కంటే హిందుత్వ ప్రేమికుడు స్వామీజీని గుర్తు చేసేలాగా ఉన్నాయన్నమాట. ఓవైపు రాష్ట్రంలోని హిందువుల ఆలయాలు, ఆచారాలపై దాడి జరుగుతుండగానే తిరుమల పవిత్రతను సైతం దెబ్బతీసేశారు. అన్నదానం యొక్క నాణ్యతను కూడా తగ్గించేశారు. చివరికి పవిత్రమైన తిరుపతి లడ్డూను కూడా వదిలిపెట్టలేదు. ఏ మనుషులయ్యా! లడ్డూల తయారీలో నెయ్యి బదులు జంతువుల కొవ్వును వినియోగించారు. వైసీపీ హయాంలో నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు తదితర పదార్థాలు నాసిరకం వంటివి ఉపయోగించడం వల్ల లడ్డూల నాణ్యత పడిపోయిందన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. భక్తులు ఎన్నోసార్లు ఈ అంశంపై నిలదీశారు. నేను కూడా అసలు రెండు వేల ఇరవై మూడు అప్పుడు నేను జనవరిలో తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి ఒక ఇరవై లడ్డూలు తీసుకొచ్చాను. ఆ ఇరవై లడ్డూలు వారం రోజులకే బూజు పట్టిపోయాయి. ఫ్రిడ్జ్లో పెడితే కూడా గట్టిగా అయిపోయాయి. అసలు ఇరవై లడ్డూలు ఇంట్లో ఉంటే వాసన కూడా వచ్చేది కాదు. ఎందుకు ఇలా ఉంది అని మా మదర్ కూడా అనింది, అసలు ఎందుకు ఇలా ఉంది ఈ లడ్డు టేస్ట్ ఏది, అసలు ఆ తిరుపతి లడ్డు నాకు తినబుద్ధి అయ్యేది కాదు. ఎక్కువగా పచ్చకర్పూరం వాసన కూడా వచ్చేది. పచ్చకర్పూరం బాగా దట్టించి దాన్ని యొక్క వాసనని పెంచే ప్రయత్నం చేశారు, కానీ నాణ్యత అయితే లేదు. తిరుపతి లడ్డు ఒకప్పుడు ఇట్లా నోట్లో పెట్టుకొని తింటూ ఉంటే అసలు కరిగిపోయేది. ఇప్పుడైతే గట్టిగా అసలు ఏదోలా ఉండేది. అసలు తిరుపతి లడ్డు అంటే అబ్బా ఏదో ప్రసాదం అని ఏదో ఇంత తీసుకొని తిన్నాను తప్ప అసలు ఆ ఫీలింగే వచ్చేది కాదు. ఇది స్వయంగా నేను ఎక్స్పీరియన్స్ చేసింది, మా అమ్మ ఎక్స్పీరియన్స్ చేసింది. పది రోజులు ఫ్రిడ్జ్లో పెడితే బూజు పట్టేసింది. అసలు తిరుపతి లడ్డు బూజు పట్టడం ఏంటి? స్వామికి లేని డబ్బులా? స్వామి దగ్గర లేనటువంటి అసలు ఏంటి ఖజానా?
ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో రెండో దేవాలయం డబ్బుల విషయంలో అసలు ఎన్ని లడ్డూలు చేస్తే ఏంటి, ఎంతటి నాణ్యమైనటువంటి నెయ్యిని కానీ లేకపోతే అందులో ఉపయోగించేటటువంటి డ్రై ఫ్రూట్స్ ఏం వేసినా సరే అసలు డబ్బుకు కొదవేలేదా స్వామికి. అలాంటి చోట కూడా నాసిరకం. ఎందుకు నాసిరకం అన్నది అసలు ఈ రోజు వరకు ప్రజలకు అర్థమే కాదు. భక్తులు ఎన్నోసార్లు ఈ అంశం పైన నిలదీశారు. లడ్డూల తయారీకి టీటీడీకి రోజుకు పదిహేను వేల కేజీల నెయ్యి అవసరం. కర్ణాటకకు చెందిన నందిని కోఆపరేటివ్ డైరీ స్వామివారి మీద భక్తితో రాయితీ మీద తక్కువ రేటుకు నెయ్యి సరఫరా చేస్తున్న కమిషన్లు రావనే ఉద్దేశంతో ఆ సంస్థను పక్కన పెట్టి కక్కుర్తితో ఇతర సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేస్తామంటూ ముందుకొచ్చిన కొన్ని సంస్థల్లో వాటి గురించి అసలు ఎటువంటి విచారణ కూడా జరపకుండానే వాళ్ళతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఆ సంస్థలు నాసిరకపు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకే సరఫరా చేశాయి. నేతి నాణ్యతను పరిశీలించేందుకు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఎనిమిదిన ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్కు నమూనాలు కూడా పంపించారు. వాటిని ప్రయోగశాలలో పరిశీలించి జూలై పదహారున నివేదిక ఇచ్చింది. ఆ నేతిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, అలీవ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె కూడా వాడినట్లు స్పష్టమైంది. వాటితో పాటు గొడ్డు కొవ్వు, పామాయిలు, పంది కొవ్వు కూడా వాడారు. ఆ నేతిలో ఎస్ విలువ ఉండాల్సిన దానికంటే చాలా తక్కువ ఉంది. దానికి కారణం జంతువుల కొవ్వు కలపటమేనని చెప్పేసి ల్యాబ్ నిర్ధారించింది. సప్లైదారులు సరఫరా చేసే నెయ్యి నాణ్యతను కూడా పరిశీలించకుండా అసలు గత ప్రభుత్వం ఇష్టానుసారంగా లడ్డూల వినియోగానికి ఉపయోగించింది. ఈ విషయం జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. కేవలం దేశంలోనే కాకుండా కూడా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ పరమ పవిత్రంగా పరిగణించే తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారైన కల్తీ నేతిని ఉపయోగించారన్న వార్త హిందువులందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి, ఆగ్రహావేశాలకు కూడా గురిచేసింది. ఇప్పుడు తమ ప్రభుత్వం వచ్చాక స్వచ్ఛమైన నేతితోనే లడ్డూలు తయారు చేయిస్తున్నామని, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేందుకు మేము కృషి చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పుకొని వచ్చారు. వైసీపీ పాలనలో హిందువులపై జరిగినటువంటి దాడి అంతా ఒక ఎత్తు అయితే తిరుపతి లడ్డు కల్తీ విషయాన్ని హిందువులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ విషయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ను హిందువులు చాలా ప్రగాఢంగా అయితే విశ్వసిస్తున్నారు. తిరుపతి లడ్డు సహా గత వైసీపీ పాలనలో హిందువులపై జరిగిన ప్రతి దాడిలో న్యాయం జరగాలంటే pawan kalyan వల్ల మాత్రమే జరుగుతుందని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. ఇందుకు ప్రధాన కారణం తిరుపతి లడ్డు విషయంలో ఆయన స్పందించిన తీరు. అమృత తుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదం గత పాలకులు వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైందని, జంతు అవశేషాలతో మాలిన్యమైందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరని విమర్శించినటువంటి pawan kalyan ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవడం హైందవ జాతికే కలంకమని అన్నారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు బద్దలైందని, ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించిందని కూడా ఆయన చెప్పారు. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి లడ్డూ కల్తీలో జరిగిన నేపథ్యంలో జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. కలియుగ దైవమైన బాలాజీకి జరిగినటువంటి ఈ ఘోర అపచారానికి ప్రాయశ్చిత్తంగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని చేపడతానని కూడా తెలిపారు. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో సెప్టెంబర్ ఇరవై రెండు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటానని ఆయన ట్విట్టర్లో వెల్లడించారు. గతంలో హిందూ దేవాలయాలపై జరిగినటువంటి దాడి విషయంలోనూ న్యాయం జరుగుతోందని హిందువులైతే భావిస్తూ ఉన్నారు. మరి చూడాలి pawan kalyan చర్యలు ఇక ముందు ఎలా ఉండనున్నాయో అని చెప్పేసి. సో అసలు ఈ తిరుపతి లడ్డు విషయం ప్రపంచవ్యాప్తంగా హిందువులని కలిచివేసింది. ఎందుకంటే అందరికీ తెలుసు, కలియుగ దైవం వెంకన్న స్వామి, ఆయన లడ్డు అంటే అబ్బా ఎంత అదృష్టం ఉంటే ఆ లడ్డు మన ఇంటికి వచ్చి చేరుతుందని మురిసిపోతాం మనం ప్రతి ఒక్కళ్ళము. అది చాలా భక్తితో స్వీకరిస్తాము, మహాప్రసాదం అంటాం దాన్ని. ఒక చిన్న ముక్క పెట్టినా కూడా మహాప్రసాదం, స్వామివారి శ్రీవారి లడ్డు అని చెప్పి ఎంతో మురిసిపోతాము. అలాంటి విషయంలో అసలు ఇంత దారుణం జరగడం, నాన్ వెజ్ అలవాటున్న నాలాంటి వాళ్ళనే ఇది ఇంత కదిలించేస్తుందంటే అసలు వెజిటేరియన్ తినే వాళ్ళ పరిస్థితి ఏంటి, అది వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతీస్తుంది. అందరూ దేవుళ్ళు ఒక లెక్క అయితే కలియుగ దైవం వెంకన్న స్వామి ఒక లెక్క. ఆయన లడ్డూ ప్రసాదం అన్నది అది సాక్షాత్తు శ్రీవారే మనకు ప్రసాదించేశారు అని మురిసిపోయి తింటూ ఉంటాము, ఎంతో భాగ్యంగా ఫీల్ అవుతుంటాము. దీని మీద pawan kalyan స్పందించిన తీరు, చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద ల్యాబ్ రిపోర్ట్లు తీసుకొచ్చిన తీరు, ఇకపోతే వైసీపీ వాళ్ళు కాదు ఇదంతా ఒరిజినల్ ప్యూర్ గీ అని వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకునే క్రమంలో రకరకాల ఏంటో షీట్స్, ప్రింట్స్ అవన్నీ తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ ఎంత వింతగా అనిపిస్తున్నా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దాడి దానికి ప్రత్యక్షంగా నేను ఎంత అనుభవించానో బాధని నాకు తెలుసు. శ్రీరాముడి తల నరకడం దగ్గర నుంచి రథం దగ్ధం చేయడం వరకు వాటి విషయంలో మాట్లాడితే వైసీపీ గూండాలందరూ నన్ను రేప్ చేస్తామని, రాడ్లు దింపుతామని రకరకాల మాటలతో, మెసేజ్లతో, ఫోన్ కాల్స్తో నన్ను ఎంత హెరాస్ చేశారో నాకు తెలుసు. ఒక ఆడపిల్లని నేను గొంతెత్తి మాట్లాడినందుకు ఆనాడు వైసీపీలో ఉన్నటువంటి రకరకాల సోషల్ మీడియా వాళ్ళు ఎవరెవరో అభిమానులంటూ నన్ను ఎన్ని మాటలన్నారో నాకు తెలుసు. వీటన్నింటినీ అనుభవించిన రోజు నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పే తీరుతాడని. పాపం పండుద్ది, కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. దీని గురించి మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియచేయండి, నేను తప్పకుండా చదువుతాను. అలాగే మీరు నాకు ఈ వీడియోకి ఒక్క లైక్ కొడితే ఇది చాలామందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఒక్క లైక్ నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తుంది. ధన్యవాదాలు.
Please subscribe Dot News.